హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు టిఫిన్ పిల్లలకేమో నూడిల్స్ కావాలంటండి. మా ఆయనేమో నూడిల్స్ తినడు, అందుకని ఆయన కోసం కొంచెం ఎగ్ రైస్ చేశాను. పిల్లలకేమో నూడిల్స్ చేయాలి, వాళ్ళు ఇంకా నిద్ర లేగలేదు, వాళ్ళు లేచిన తర్వాత నూడిల్స్ చేయొచ్చులే అని. ఇంక ఈలోపు ఇదిగోండి కూర చేస్తున్నాను. ఈరోజు కూర బెండకాయ పులుసు. ఈ రోజు నుండి మా పిల్లలకు ఒక కండిషన్ పెట్టానండి. వాళ్ళకి చికెన్ కానీ బిర్యానీలు కానీ కావాలంటే ఇంట్లో రోజు ఏ కూర చేస్తే ఆ కూర తినాలని చెప్పాను. సరేనని ఒప్పుకున్నారు. ఈరోజైతే బెండకాయ పులుసు చేస్తున్నా. మామూలుగా అయితే వాళ్ళు బెండకాయ పులుసు తినరు, కాకపోతే ఈరోజు కండిషన్ పెట్టాను కదా, ఆ కండిషన్ కోసమై తింటామన్నారు. చూడాలి మరి తింటారో తినరో. బెండకాయ పులుసు నేను చేసే విధానం చూపిస్తాను చూడండి. ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఇదిగోండి తిరగమాతేసి తిరగమాతల బెండకాయలోను ఒక ఉల్లిపాయ వేసి తర్వాత చింతపండు పులుసు పోసాను. తర్వాత పులుసుకు సరిపడా వాటర్ పోసాను. ఒక అర లీటరు లీటర్ వాటర్ అయితే సరిపోతాయి. నేను పులుసు పల్చగా పెడతాను, అందుకని లీటర్ వాటర్ పోసాను. ఈ వాటర్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకుంటే సరిపోయిద్ది. అన్నీ ఒకేసారి కలిపి పొయ్యి మీద పెట్టేస్తానండి. అవి ఒకసారి ఇవి ఒకసారి వేయటం అలా ఏముండదు. నా పని ఏదైనా సింపుల్గా అయిపోవాలి. బెండకాయ ముక్కలు ఉల్లిపాయ ఉడికేంత వరకు మరగనిస్తే సరిపోయిద్దండి. ఇదిగోండి బెండకాయ ముక్కలు ఉల్లిపాయలు ఉడికినాయి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కరివేపాకు వేశాను. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం ధనియాల పొడి వేశాను. పిల్లలు కూడా తింటామన్నారు కదండి, కొంచెం మసాలా వాసన వస్తే పిల్లలు తింటారులే అని కొంచెం ధనియాల పొడి వేశాను. లాస్ట్ అండ్ ఫైనల్ షుగర్ వేశానండి. మనకు కొంచెం ఉప్పు ఎక్కువైనా పులుపు ఎక్కువైనా ఏదైనా మొత్తం బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం స్వీట్ అనేది ఉండాలి. పులుసులో కొంచెం స్వీట్ ఉంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుంటే హెల్త్కు చాలా మంచిది. నాకు ఇంట్లో బెల్లం అందుబాటులో లేదు కాబట్టి ఒక స్పూన్ షుగర్ వేశాను. బెండకాయ పులుసు సింపుల్గా నేనైతే ఇలా చేస్తానండి. కొంచెం చిక్కగా ఉండాలనుకున్న వాళ్ళు కొంచెం శనగపప్పు ఉంటాయి కదా, వేయించిన శనగపప్పు, ఆ శనగపప్పు మిక్సీకేసి పొడిలాగా చేసుకొని వేసుకోండి. పులుసు అనేవి కొంచెం చిక్కగా ఉంటాయి. పిల్లలు టిఫిన్ నూడిల్స్ అడిగారు కదా, వాళ్ళ కోసం నూడిల్స్ చేస్తున్నాను. ఎగ్ నూడిల్స్ కావాలంట, అందుకనే ఎక్కువ వాటర్ పోసి ఇదిగోండి వాటర్లో ఉడకనిస్తున్నాను. వాటర్ బాగా తెరల కాగిన తర్వాత నూడిల్స్ వేసుకోవాలి. నూడిల్స్ క్వాంటిటీ కంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే వీటిని మళ్ళీ మనం ఉంచుకుంటాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. వాటర్ తక్కువగా ఉండే అనుకోండి, నూడిల్స్ అనేవి ఉండలాగా అయిపోయి మనకి పొడి పొడిలాడుతా రావు. అందుకని వాటర్ ఎక్కువ క్వాంటిటీలో ఉండేటట్టు చూసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా పలుకుగా కాకుండా మీడియంగా ఉండేటట్టు ఉడకనివ్వాలి. నూడిల్స్ రెడీ అవ్వటానికి ఎక్కువ టైం పట్టదులేండి, ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయి. నీళ్ళు మనకు ముందే కాగున్నాయి కదా, అందుకని నూడిల్స్ త్వరగానే ఉడుకుతాయి. ఇవి ఉడికిన తర్వాత వడగట్టుకోవాలి. పిల్లలకి టిఫిన్లో కల్లా నూడిల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇలాంటి ఫాస్ట్ ఫుడ్లు తినడానికి మాత్రం పిల్లలు బాగా ఇష్టపడతారు. అదే ఇడ్లీ చేసి కనుక ఇడ్లీ తినమన్నామంటే అస్సలు వద్దంటే వద్దంటారు.
ఇవిగోండి నూడిల్స్ ఇలా వడగడుతున్నాను. ఒక బెజ్జాల గిన్నె లాంటిది తీసుకొని అందులో వడపోసుకోవాలి. నాకు ప్లాస్టిక్ది ఇలాంటిది బెజ్జాలది ఉందండి, ఇందులో వడపోసుకుంటున్నాను. ఇలా ప్లాస్టిక్ అయితే కొంచెం కడుక్కోవడానికి ఈజీగా ఉంటాయి కదా అని నేను ఎక్కువ ఇలా వడగట్టుకోవడానికి ప్లాస్టిక్ వాడతాను. స్టీల్ అనుకోండి కొంచెం అంటుకుపోయినట్టుగా అనిపిస్తాయి, రుద్దటానికి మనకు కొంచెం ఎక్కువ టైం ఎక్కువ ప్రాసెస్ పట్టిద్ది. అందుకని నేను ఇలా వడకట్టుకోవటానికి మాత్రం ఇలా ప్లాస్టికే వాడతాను. గోడు చిక్కుళ్ళు అలాంటివి ఉంటాయి కదండి, మనం వడకట్టుకునేటప్పుడు ఇంకా ప్లాస్టికే వాడతాను. నూడిల్స్ ఉడకబెట్టిన బాండీలోనే కొంచెం ఆయిల్ వేసి ఇదిగోండి టూ ఎగ్స్ వేసాను. ఇందులో ఉల్లిపాయలు కానీ ఎటువంటి కూరగాయలు కానీ ఏమీ వేయట్లేదండి, ఓన్లీ ఉట్టి ఎగ్సే వేస్తున్నాను. ఈ ఎగ్గుని కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా ఫ్రై చేస్తాను. ఫ్రై చేసిన తర్వాత వీటికి సరిపడా మసాలా కారాలు అవన్నీ వేసుకుంటాను. ఇదే బాండీలో ఉడకబెట్టాను కదండి, ఇదే బాండీలో మళ్ళీ నూడిల్స్ చేస్తున్నాను. మనకు అంట్లు కూడా ఎక్కువ పడవు. అదే గిన్నెలో కనుక ఉడకబెట్టుకున్నాం అనుకోండి, గిన్నెలో ఇలా ఫ్రై చేసుకోలేము. ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నె, మళ్ళీ ఫ్రై చేసుకోవడానికి ఇంకొక బాండి, అప్పుడు రెండు అంట్లు అవుతాయి. అలా కాకుండా బాండీలోనే ఉడకబెట్టుకొని మళ్ళీ అదే బాండీలోనే ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ అంట్లు పడవు. అంట్లు ఎక్కువ లేకుండా ఉండటానికి కూడా ఇవి ఒక సింపుల్ చిట్కాలండి. ఇదిగోండి ఎగ్ ఫ్రై అయింది. ఎగ్గు ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఇప్పుడు నూడిల్స్ మసాలా ఉన్నాయి కదండి, ఆ మసాలా వేస్తున్నాను. ఎగ్లోనే వేసి కలుపుకున్నాం అనుకోండి, మొత్తం పట్టేసి నూడిల్స్ వేసినప్పుడు నూడిల్స్కి అంతా పట్టేసిద్ది. అందుకని ముందు ఇదిగోండి ఎగ్లోనే వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం కారం వేసుకుంటాను. కొంచెం ఘాటుగా ఉంటే నూడిల్స్ అనేవి టేస్ట్గా ఉంటాయి కదండి, అందుకని తర్వాత లాస్ట్లో కొంచెం కారం వేస్తాను. ఇవన్నీ వేసేటప్పుడు గ్యాస్ సిమ్లో ఉండాలి, లేదనుకోండి అడుగు అంటుకుపోయిద్ది. అందుకని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ వేసుకోవాలి. ఎగ్ నూడిల్స్ ఇట్లా ఒక ప్రాసెస్ చేస్తాను. ఇంకో ప్రాసెస్లో అయితే మామూలుగా మనం నూడిల్స్ చేసుకుంటాం కదండి, వాటర్ పోసి వాటర్ కాగిన తర్వాత నూడిల్స్ వేసి మసాలా చేసుకుంటాం కదా. అలా చేసిన తర్వాత మన దోశల పెనం మీద ఆమ్లెట్ పోస్తాను. ఆమ్లెట్ పోసి ఆ ఆమ్లెట్ ముక్కలన్నిటినీ ఆ నూడిల్స్లో కలిపేస్తాను. ఇంకా ఆయిల్ కానీ ఏమీ వేయను. తర్వాత కొంచెం ఉప్పు కారం వేస్తాను. అట్లా ఒక ప్రాసెస్ చేస్తాను. ఈ ప్రాసెస్ ఇంకొక రకం. ఇలా రెండు విధాలుగా చేస్తూ ఉంటాను. నేను ఎక్కువ శాతం అయితే మామూలుగా నూడిల్స్ నీళ్ళల్లో ఉడకబెడతానని చెప్పాను కదండి, ఆ ప్రాసెస్ అయితే ఎక్కువ చేస్తాను. అదైతే నాకు సింపుల్గా అనిపించిద్ది. మళ్ళీ ఇలా ఉడకబెట్టడం వడగట్టడం ఈ పనులన్నీ లేకుండా సింపుల్గా అయిపోయిద్దని నేను ఎక్కువ ఆ ప్రాసెసే చేస్తాను. కాకపోతే నూడిల్స్ ఏంటంటే అలా చేస్తే ముద్దలాగా వస్తాయి, కొంచెం ముద్దలాగా ఉంటాయి. ఇలా చేసామనుకోండి పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇంకా అదొక్కటే తేడా, టేస్ట్ మాత్రం రెండు బాగానే ఉంటాయి. నూడిల్స్ ఒక గంటతో కలుపుతుంటే మొత్తం కలవట్లేదండి. అందుకని ఇదిగోండి రెండు గంటలు తీసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నాను. మనం వేసిన మసాలాలు ఉప్పు కారాలు అన్నీ నూడిల్స్ పట్టాలి కదా, అందుకని ఇదిగోండి రెండు గంటలు తీసుకొని మొత్తం ఇలా కలిపేస్తున్నాను.
ఇవన్నీ కలిపేసి ఒక్క నిమిషం పాటు పొయ్యి మీద ఉంచామంటే మసాలా మొత్తం నూడిల్స్కి పట్టేసి నూడిల్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మనం ఎక్కువ మసాలాలు ఏం వేయలేదండి. ధనియాల పొడి, నూడిల్స్ మసాలా అంతవరకే వేసాం. అదే బయట రోడ్ల మీద చేసేవాళ్ళు అనుకోండి, వాళ్ళైతే ఏమేంటో మసాలాలు వేస్తారు. ఆ సాసులని ఈ సాసులని అనేక రకాలు వేస్తారండి. అవన్నీ వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఇలా వేస్తేనేమో తినటానికి బాగానే ఉంటాయి, కాకపోతే ఆ టేస్ట్ అనేది మనకు రాదు. బయట నుంచి నూడిల్స్ తెచ్చుకునే కంటే సింపుల్గా హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెట్టామనుకోండి ఇష్టంగా తింటారు. బయట వాళ్ళు ఏవేవో కలుపుతారు, అవన్నీ తెచ్చుకొని తినే కంటే ఇలా హెల్తీగా చేసుకొని తింటాం మాత్రం చాలా బెస్ట్. ఎందుకంటే మా పిల్లలకి ప్లేట్లో వేసిచ్చాను. నూడిల్స్ కూడా పొడి పొడిలాడుతా బాగా వచ్చాయి. మా అబ్బాయి చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాడు. మీగడ బాక్స్ నిండిపోయిందండి. ఈరోజు వెన్న చేద్దామని ఇదిగోండి బయటికి తీశాను. ఎండాకాలం కదండి, ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే మనం వెన్నను చేయాలి. కాసేపు బయట ఉంచామనుకోండి వెన్న అనేది రాదు మనకి. ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఎంత కూలింగ్గా ఉంటే ఎండ అనేది మనకు అంత త్వరగా వచ్చిద్ది. కొంతమంది పాల మీద మీగడతోటి కూడా వెన్నను చేస్తారంట. నాకైతే అలా చేత కాదు, నేనైతే ఎప్పుడూ చేయలేదండి. ఎప్పుడు నేను పెరుగు మీద మీగడే తీస్తాను. పెరుగు మీద మీగడ తీసి ఈ బాక్స్లో వేసుకొని బాక్స్ నిండిన తర్వాత ఇదిగోండి ఇలా వెన్నను చేసుకుంటాను. నేనైతే ఎక్కువ శాతం మిక్సీకి వేయనండి. ఇలా పెద్ద గిన్నె ఒకటి తీసుకొని ఈ గిన్నెలో మీగడ వేసి ఇదిగోండి ఇలా మిక్సర్ ఉంది కదా, ఈ మిక్సర్తో తిప్పుతాను. మజ్జిగ గుత్తి కూడా కాదండి, ఈ మిక్సర్తోనే తిప్పుతాను. ఎంతసేపు అండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇలా తిప్పామంటే చాలండి. వెన్న చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చిందో. ఇలా తిప్పి వెన్న వచ్చేంత వరకు వాటర్ పోయకూడదు. మనకి వెన్న వచ్చిన తర్వాత వాటర్ పోసుకోవాలి, అప్పుడు వెన్న అనేది పైకి వచ్చేసిద్ది. ముందే వాటర్ పోసి తిప్పామనుకోండి వెన్న అనేది త్వరగా రాదు, అంతా నురుజు నురుజుగా వచ్చి మనకి వెన్న రావటానికి చాలా టైం పట్టిద్ది. మిక్సీలో వేసుకుంటే కూడా వెన్న త్వరగానే వచ్చిద్ది, కానీ నేను ఎక్కువ శాతం మిక్సీకి వేయనండి. మిక్సీకి కొంచెం కొంచెం వేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకొని తీసుకుంటూ ఉండాలి. అది మళ్ళీ బ్లేడ్లకు అంటుకుంటూ ఉంటుంది, వాటిని తీయటం నాకు కొంచెం కష్టంగా అనిపించిద్ది ఆ పని, ఎక్కువ ప్రాసెస్ లాగా. అంట్లు కూడా ఎక్కువ అవుతాయండి. మిక్సీ జార్లు మళ్ళీ మజ్జిగ తీసి వేరే గిన్నెలో పోసుకోవటం, వెన్నను తీసుకోవటం, అంట్లు కూడా చాలా ఎక్కువ అవుతాయి. అందుకని నేను ఎక్కువ శాతం వెన్నని ఇదే ప్రాసెస్లో చేస్తాను. చూడండి వెన్నంతా పైకి వచ్చేసింది వాటర్ పోయటం వల్ల. వెన్న కూడా చూడండి ముద్దలాగా వచ్చేసింది. మనం మిక్సీకి వేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వచ్చిద్ది అనుకుంటాము, కానీ కరిగేటప్పటికి ఏదైనా రెండు సమానంగానే అవుతాయండి. మిక్సీకి వేయటం వల్ల తొలకలు ఉంటాయి కదా, ఆ తొలకలు వెన్నలాగా వస్తాయి. కరిగేటప్పటికి అవన్నీ అడుక్కెళ్ళిపోయి నెయ్యి అనేది కొంచెం క్వాంటిటీనే వచ్చిద్ది.
నెయ్యి కరగటానికి కూడా చాలా టైం పట్టిద్దండి. మనం మిక్సీకి వేసిన నెయ్యి అనేది కరగటం చాలా టైం పట్టిద్ది. గ్యాస్ కూడా ఎక్కువ పట్టిద్దండి. ఎక్కువ గ్యాస్ వేస్ట్ అయిపోయిద్ది. అందుకని ఇదిగోండి ఈ ప్రాసెస్లో వెన్నని తీసుకొని వెన్నని ఇదిగోండి కడుగుతున్నాను. కొంచెం వాటర్ పోసి కడిగితే ఇందులో ఉన్న మజ్జిగ ఉంటాయి కదండి, మజ్జిగ తొలకలు అవన్నీ పోతాయి. ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. వాటర్ అనేవి ఇలా తెల్లగా లేకుండా నార్మల్గా రావాలి. అలా వచ్చేంత వరకు కడిగామంటే వెన్న అనేది టేస్ట్ చాలా బాగుండిద్దండి. మనం నెయ్యి కరగబెట్టుకునేటప్పుడు మంచి సువాసనగా తినేటప్పుడేమో చాలా టేస్టీగా ఉండిద్ది. ఎన్ని రోజులైనా సరే నిలవ ఉండిద్ది. మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఎన్ని రోజులైనా నిలవ ఉండిద్ది. మనం నెయ్యి కరగబెట్టేటప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. నార్మల్గా ఇలా ఉట్టి వెన్నపూసనే కరగబెట్టుకోవచ్చు. కొంతమంది సువాసన కోసమని అవన్నీ ఇవన్నీ వేస్తూ ఉంటారు. అవన్నీ ఏం అవసరం లేదండి. ఇలా పర్ఫెక్ట్గా వెన్నని తీసుకొని కరగబెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. నెయ్యి నేను ఇలా కరగబెట్టుకొని ఒక డబ్బాకు పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. వాడుకోవడానికి సపరేట్గా వేరే డబ్బాలో పోసుకుంటాను. నెయ్యి మా ఇంట్లో వాడుకునే దానికంటే కూడా ఇంకా ఎక్కువ క్వాంటిటీ ఉందనుకోండి, బయట ఎవరన్నా అడిగినప్పుడు వాళ్ళకి అమ్ముతూ ఉంటాను. మనకి పాల ఖర్చు సగం డబ్బులు వస్తాయండి ఇలా నెయ్యి చేసుకొని అమ్ముకున్నామంటే. నెయ్యి కూడా మనం బయట కొనాల్సిన అవసరం ఉండదండి. బయట కొన్న నెయ్యి వాళ్ళు ఏమేంటియో కలుపుతూ ఉంటారు, అంత టేస్ట్ అనిపించవు. అందుకని చక్కగా ఇంట్లో ఇలా వెన్నని చేసుకొని నెయ్యి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. రుచికి రుచి, డబ్బుకు ఆదా ఆదా. ఎండాకాలం మామిడికాయలకి ఎంత ఫేమస్, మల్లెపూలకు కూడా అంత ఫేమస్ అండి. ఎండాకాలంలోనే మనకి ఎక్కువ మల్లెపూలు దొరుకుతాయి. మంచి న్యాచురల్ అయిన మల్లెపూలు దొరకాలంటే ఎండాకాలమేనండి. మామూలుగా మల్లెపూలు దొరికినా కూడా ఇంత మంచి న్యాచురల్ మల్లెపూలు దొరకవు. మాలాగా చెట్లు లేని వాళ్ళకైతే ఎండాకాలంలో మల్లెపూలు చౌకగా దొరుకుతాయండి. మాకు చెట్లు వేసుకునే ప్లేస్ లేదు, అందుకని అవసరమైనప్పుడు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. ఈ పూలు నావి కాదండి, మా తోడుకోళ్ళవి. వాళ్ళు శనివారం పూజ చేసుకుంటారు. పూజ కోసమే తను పూలు కొనుక్కొచ్చింది. ఇంకా అవి నాకు కట్టమనిస్తే కడుతున్నాను. మల్లెపూలు మాల కట్టడం మాత్రం కొంచెం కష్టంగానే ఉండిద్దండి. నేనైతే అంత బాగా కట్టను, అంత రాకుండా అయితే ఉండదు, పర్వాలేదు ఒక రకంగా కడతాను. మల్లెపూలు కట్టడానికి నాకు టైం కొంచెం ఎక్కువే పట్టిద్దండి. చాలా లేటుగా కడతాను. అన్నీ చిన్న చిన్న పూలు కదా, కట్టడానికి కొంచెం కష్టంగా అనిపించింది. ఇదేనండి ఈరోజు వీడియో. సింపుల్గా నా పనులన్నీ ఇలా ఉంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.